Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం. తాను ఎమ్మెల్యేగా గెలిచి రాష్ట్రానికి శాసనసభ స్పీకర్గా ఉన్నప్పటికీ సుమారు మూడు నెలలు అయినప్పటికీ నేటికి కూడా ఎమ్మెల్యే హోదాలో నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో కనీసం కమిటీ వేయలేదని శాసనసభ స్పీకర్ Chinthakayala ayyana pathrudu ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణతో కలిపి ఏరియా ఆసుపత్రిని ఆయన సందర్శించారు. ముందుగా వార్డులోనికి వెళ్ళి రోగులందరితోనూ పరామర్శించి మాట్లాడారు. ఈ సందర్భంగానే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం సూపరింటెండెంట్ నీలవేణితో ఆయన మాట్లాడుతూ అబద్ధాలు చెప్పవద్దు, ఉన్నది ఉన్నట్లే చెప్పాలంటూ జిల్లా కలెక్టర్ ముందే ఆయన ఆమెను ప్రశ్నించారు. ఇదే విషయమై సమావేశ మందిరంలో మాట్లాడుతూ గతంలో ప్రతి నెలకు సుమారు ఐదు వందలు ఆపరేషన్లు జరిగేవని, ప్రస్తుతం సుమారుగా గత ఐదు సంవత్సరాల్లో ఆరు వేల మందిని వీరు ప్రైవేట్ హాస్పిటల్కి పంపించారని, గర్భిణీ స్త్రీలు ఎంతోమంది ఇబ్బందులకు గురయ్యారని ఆయన జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు. దీంతోపాటే గతంలో ఆసుపత్రికి సంబంధించి లిఫ్టును, మొబైల్ బ్లడ్ బ్యాంకును ఏర్పాటు చేశామన్నారు. అయితే మొబైల్ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎన్ని ప్యాకెట్ల రక్తాన్ని సేకరించారో వివరాలు తెలియజేయాలని ఆయన నిలదీశారు. తాను ఎన్నికై మూడు నెలలు అయినప్పటికీ ఇప్పటి వరకు కమిటీ ఎందుకు వేయలేదని ప్రశ్నించారు. ఎంతమందిని ప్రైవేట్ హాస్పిటల్కి మీరు వైద్యం నిమిత్తం పంపించారు, ఎందుకు పంపించారని ప్రశ్నించారు. దీంతోపాటు ఆసుపత్రిలోని సిబ్బంది డబ్బులు వసూలు విషయమై మీ దృష్టికి వచ్చినా ఎందుకు వారిపై చర్యలు తీసుకోలేదని ప్రశ్నించారు. ఆర్థోపెడిక్కు సంబంధించి తాను ప్రత్యేకంగా పరికరాన్ని సమకూర్చినప్పటికీ అనకాపల్లి వెళ్ళండి, విశాఖపట్నం వెళ్ళండి అంటూ రిఫర్ చేయడం పట్ల ఆయన తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ విషయాలన్నింటిపై జిల్లా కలెక్టర్ త్వరలోనే ఏరియా ఆసుపత్రి సిబ్బందిపై చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. Thank you to Vizag. Me M A Raju.
అంచేత నాకు ఇంట్రెస్ట్ అది ప్రత్యేకంగా, అంతకంటే ఏం లేదు. ఓకే అండి, మీరు కోఆపరేట్ చేయండి అమ్మా. ఎందుకంటే ఇది చాలా అదృష్టమైన పోస్ట్ మీది. మా- నాకు సేవ చేస్తాం కానీ మీ అంత లో ఆరోగ్య విషయంలో మీరు చేసే సేవ చిన్న విషయం కాదు పాపం. అది మీకు ఆ భగవంతుడి అదృష్టం. అది నేను అనుకున్నాను ఇంజనీరింగ్ డాక్టర్ అవుతానని, నా కర్మకాలిపోయి పాలిటిక్స్లో వచ్చాను. అందరికీ అదృష్టం రాలేదు మాకు. కాకినాడ మెడికల్ కాలేజ్ చదువుకోవాలి ఎంతో ట్రై చేశాను, నాకు చాలా.
అదే మీరు కూడా కోఆపరేట్ చేయండి. నిజంగా ఉన్నారు ఉన్నాను ఉన్నారు ఉంటారు ఉన్నారు ఉంటారు, మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారు, వెళ్ళిపోతారు. ఉన్న ఏజెన్సీ ఏరియా అమ్మా, అదంతా బ్యాక్వర్డ్ ఏరియా. ఇక్కడ ఉన్న లోడ్ మీరు చూస్తున్నారు రోజు ఎంత లోడ్ ఉందో. నిజంగా అందరూ తుని నుంచి తునిలో హాస్పిటల్ ఉంది, మీ గొప్పతనం ఏంటి, తునిలో మనలాంటి హాస్పిటల్ ఉంది, అక్కడికి వచ్చేస్తారు. నేను అడిగాను మీ హాస్పిటల్కి వెళ్ళాలంటే సరే ఇక్కడ బాగా చూస్తారు అంటే ఇక్కడ వచ్చేస్తారు. ఆ పేరు ఉంది హాస్పిటల్కి. చింతపల్లి నుంచి వచ్చేస్తారు, చింతపల్లి హాస్పిటల్ ఉంది. ఆ చింతపల్లి హాస్పిటల్ నేను పెట్టిందమ్మా చంద్రబాబు నాయుడు టైంలో బిల్డింగ్ అది నేనే కట్టించాను, పాడేరు అన్ని నేను కట్టించింది అప్పుడు నేను మంచి మనిషి వాళ్ళు. చింతపల్లి నుంచి కూడా అక్కడ ఎవరు హాస్పిటల్ ఇక్కడ వచ్చేస్తున్నారు. లోడ్ ఉంది మీకు, చాలా పెద్ద లోడ్ ఉంది, నేను కాదనలో, చాలా ఇబ్బంది పడతారు మీరు. కానీ ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్, ఉన్న దాంట్లో బెటర్ సర్వీస్ ఇస్తాం. నాకు ఎక్కడ బాధ అనిపిస్తుంది అంటే ఇక్కడ మన హాస్పిటల్ నుండి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతున్నాయంటే ఎందుకు వెళ్ళాలమ్మా? మనకంటే ఎక్కువ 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 పడుతుంది ప్రైవేట్ హాస్పిటల్లో. మీకంటే మంచి డాక్టర్ ఉన్నారు అక్కడ, ఎవరున్నారు? మరి ఎందుకు వెళ్ళిపోతున్నా ఇక్కడి నుంచి? ఎక్కడ లేదు మీ ఇష్యూ జరుగుతుంది. ఇదే మా నాలుగు పాయింట్లు దృష్టిలో పెట్టుకొని ఈ మా నాకు ఏమి చేయదు మీరు. కాన్స్టిట్యున్సీ లేదు బాధపడతాను. హాస్పిటల్, స్పోర్ట్స్, ఆటలు, ప్లే గ్రౌండ్స్ ఎన్ని ఉన్నాయమ్మా అవి, ఎడ్యుకేషన్, ఈ మూడు చేయండి. మిగతా అన్నీ నేను చూసుకుంటాను. యాజ్ ఏ కలెక్టర్గా, యాజ్ my సిస్టర్గా నాకు హెల్ప్ చేయండి. నేను ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కమిటీ మూడు నెలలు ఇంటికి కమిటీ ఇచ్చారు. ఎమ్మెల్యే అయితే జీవో ఏంటంటే ఎమ్మెల్యే అయినా అంటే నువ్వు కమిటీ ఇచ్చారు, ఎందుకు లేదు మీ రిక్వెస్ట్ చేయండి. ఎందుకమ్మా ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చారు మీ హాస్పిటల్. బాగా హాస్పిటల్ చిన్న పెంకుటిల్లు స్మాల్ హౌస్ ఉంది. రామారావు గారి దగ్గర నేను కనిపించాను. తర్వాత చంద్రబాబు గారు వచ్చి దీన్ని హండ్రెడ్ ఇచ్చారు ఫస్ట్ లోనే, వన్ ఫిఫ్టీ చేశారు. చేశారంటే స్టేట్మెంట్ వచ్చింది ఇది పేపర్లో ఇచ్చిన స్టేట్ ఇది వన్ ఫిఫ్టీ అవ్వలేదు, ఓన్లీ పొరుగు ఉందా నీకు లేదా? మరి ఎలా చెప్పింది? This only hundred bedded, నూట యాభై బెడ్లు కాదు చెప్పింది ఇక్కడ. సరే, గవర్నమెంట్ జీవో నీకున్న కెపాసిటీ నీకున్న కెపాసిటీ అడుగుతాను. రెండోదమ్మా కొన్ని విషయాలు చెప్పాలి నీకు.
రెండు వేల పద్దెనిమిది టూ థౌజండ్ ఎయిటీన్లో నెలకి ఐదు వందల రెండు డెలివరీ అయ్యింది ప్రతి మంత్. అది రికార్డు ఉంది, అదే రికార్డు ఉంది, గవర్నమెంట్ రికార్డు ఉంది. ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి? ఎందుకు చెప్తున్నా మాట? ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నాయమ్మా, వాళ్ళకి వీటికి లింక్ పెట్టుకున్నారు, వాళ్ళు కొంత శాతం డెలివరీ పంపిస్తున్నారు. ఇక్కడ ఏమన్నారంటే ఒక సీరియస్ కండిషన్, మరి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చేయలేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ చేస్తారా? నేను అందుకే మిమ్మల్ని ఏమంటే మీ ఇద్దరు ఈ ఐదు సంవత్సరాలకు మన హాస్పిటల్కి వచ్చే డెలివరీ కేసులు ఎన్ని ఎన్ని కేసులు పంపించారు? ఆ లిస్ట్ మనం ఎందుకు పంపించారు? హాస్పిటల్ ఉంది కదా, డెలివరీస్ మంచి సెంటర్ కదండి, ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు పంపిస్తున్నారు? What is your interest? ఎందుకు పంపించారు? ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు ఇక్కడి నుంచి? అసలు సీరియస్ అమ్మా, ఎక్కడికి బాగా చింతపల్లి నుంచి వస్తారు ఇక్కడికి, ఇక్కడ తొమ్మిది ఈస్ట్ గోదావరి వస్తారు. ఎందుకు వస్తారు? కాన్ఫిడెన్స్. వాళ్ళకి ఏమో వచ్చినట్టుగా ప్రైవేట్ హాస్పిటల్ పోండి, సీరియస్ కండిషన్ మీకు చేయలేం. ఇది ఒకటమ్మా. ఇది అమ్మ రెండు వేల పద్దెనిమిదిలో మాకు నేషనల్ అవార్డు వచ్చింది. నేషనల్ అవార్డు ఎన్ని అవార్డు వచ్చాయమ్మా? కాయకల్ప అని చెప్పి అంటే కాయకల్ప అవార్డు కూడా వచ్చింది హాస్పిటల్. మూడు అవార్డులు వచ్చాయమ్మా. నువ్వు రెండు వేల పదహారు వన్ ఫిఫ్టీ బెడ్ అయ్యిందమ్మా. రెండు వేల పదహారు డయాలసిస్ సెంటర్ తీసుకొచ్చారు. ఆర్థోపెడిక్ ఆపరేషన్ మిషనరీ ఒకటి ఇచ్చానమ్మా, గుర్తుందా? ఉందండి మిషన్. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు? ఆర్థోపెడిక్ ఎవరు వస్తే ఇక్కడ చేయడానికి అవకాశం లేదు, పంపించేస్తారండి. నా దగ్గర ఐదారు కేసులు వచ్చాయి. విశాఖపట్నం పోండి, మీరు ఇక్కడ ఎందుకు మిషన్? లేకపోతే ఇంకో మిషన్ ఏమైనా కావాలి, లేటెస్ట్ మిషన్ కావాలి చెప్పండి, నేను ఏర్పాటు చేస్తాను. మేడం గారు మాట్లాడుకుంటూ తెప్పిస్తాం. అంతేకాని ఇక్కడ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు విశాఖపట్నం పోండి, అనకాపల్లి పోండి, లేదా ప్రైవేట్ హాస్పిటల్ పోండి. మరి ఎందుకంటే హాస్పిటల్ తాళాలు వేసుకుని పోతుంది కదా. రెండోదమ్మా, సెంట్రల్ ఆక్సిజన్ ఒకటి పెట్టాను, ఉందమ్మా? అది పనిచేస్తుందా రెగ్యులర్గా? ఐసీయూ టెన్ బెడ్స్ ఉందా చూసారు కదా మీరు?